గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు నేను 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 అని అనుకుంటూ ఉండొచ్చా? అది ఇప్పుడు ఇటు పద్మ వైపు నుంచి అవ్వదంటారా? అటు నా వైపు
మీరు నేను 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 అని పైకి అనకుండా లోపల అనుకోండి.
లోపల అనుకుంటే ఇప్పుడు నా వైపు నుంచే అవుద్దంటారా? పద్మ వైపు నుంచి అవ్వదు.
మీ వైపు నుంచి లెక్కకు వచ్చినా చూడటానికి మీ వైపు నుంచి కనిపిస్తున్నప్పటికీ ఆ నేను అనే కాలు లేకుండా ఈ నేను అనే నేను అనడమో అనుకోవడం వీలు పడదు
ఉమ్, ఉమ్,
పడదు.
కాబట్టి ఇది ఆగిపోతుంది, అది ఓకే అయిపోతుంది, ఇది పడిపోతుంది అనమాట.
ఉమ్. ఓ
ఇది నిజం కాదు కాబట్టి నేను తర్వాత ఒక అక్షరం పెట్టినా మళ్ళా మీరు పద్మ లెక్కకు వస్తారు, నేను దాకా అసలే లెక్కకు వస్తుంది.
ఉమ్, ఉమ్హు,
ఇప్పుడు కూడా పద్మది కాదు, మామూలు మీకు పైకన్నా నేను అని అది పద్మ లెక్క వరకు రాదు, ఆత్మ లెక్కే.
ఉమ్.
అవునండి, అవును.
కానీ మనం అలా స్వీకరించలేకపోతున్నామని లోక ప్రౌఢ అనుకోమని చెప్పవలసి వస్తుంది. మళ్ళీ పద్మ లెక్కకు వచ్చి ఇస్తుంది అని అలవాటు అయిపోయి కాదు, నేను వరకు ఆత్మే.
ఇప్పుడు ఇప్పుడు ఆత్మ దృష్టి
ఆ తర్వాత ఏం మాట్లాడినా సరే పద్మ లెక్కకు వస్తుంది. ఈసారి చెప్పండి, నేను తర్వాత మీరు మాట్లాడితే కదా పద్మ అవుతున్నారు, మాట్లాడకపోతే మీరు నేనే ఆత్మే.
ఉమ్. మళ్ళీ మళ్ళీ నేను నేను అనుకునే ఆత్మ దృష్టి అంటే మొత్తం వ్యాపించిన దృష్టితో నేను
అదే ఈ మాటలన్నీ పద్మమే కదా, నేను దాకా అసలు ఆత్మస్వరూపమేనండి.
ఉమ్,
నేను అక్కడికి ఆగిపోతే అది ఆత్మస్వరూపమే.
దృష్టి ఏమి వద్దంటారు.
లోపలికమ్మా, ఇది మాత్రం గ్యారంటీ, లోపలికి
ఆ దృష్టి
కాదు కాదు, పైకి మాట్లాడుతున్నప్పటికీ కూడా నేను అక్కడ వరకు ఆత్మస్వరూపమే. ఆ తర్వాత పట్టి లెక్కకు వస్తుంది ఏం మాట్లాడినా సరే.
వస్తుందండి గురు.
గురుగారు దృష్టి అనేది ఇంకేం పెట్టకూడదు, వట్టిగా నేను నేను అనుకుంటూ ఉండాలి.
నేను పేరే దృష్టి,
ఓ వేరే దృష్టి అనేది పెట్టకూడదు.
నేనే దృష్టి. నేను మీద మీరు దృష్టి పెట్టడం కాదు, నేను దృష్టి పెడితేనే పద్మ ఏర్పడ్డారు.
ఉమ్,
అసలు పద్మకే ఉనికి లేదు.
ఉమ్. నేను నేను
పద్మ ఎలా పెడతారు? సృష్టిని సూర్యుడిని దీపం కాంతితో చూడాలి అన్నట్టు ఉంటుంది.
ఉమ్.
సూర్యుని దీపం కాంతి చూస్తుంది ఏంటండి? వీలు పడుతుందా?
చూడదుగా ఎలా?
చీకట్లో ఉపయోగపడుతుంది, చీకట్లో వస్తువులు కనిపించడానికి దీపం కాంతి కనిపిస్తుంది, ఉపయోగపడుతుంది. కానీ సూర్యుని చూడటానికి దీపం కాంతితో పనే ఉంది.
ఉమ్. లేదు అసలు దీని అవసరం అక్కడేముంది?
అందు గురించి పద్మ అనేది దీపం కాంతి లాంటిది, ఇది ఇక్కడకే ఉపయోగపడుతుంది. కానీ ఇది ఉండడానికి కారణభూతమైనది సూర్యకాంతి లాంటిది.
ఉమ్.
అది ఉంటే ఇది ఉంది.
నేను వరకు ఆగిపోవాలి అంటే ఏ దృష్టి పెట్టకూడదు, ఏ ఆలోచన రాకూడదు. నేను పద్మ అయిపోతుంది, దృష్టి వచ్చినా పద్మ అయిపోతుంది.
ఆలోచన వస్తే పద్మైపోతుంది. ఆ దృష్టి పెట్టగా ఇంకో దృష్టి అవసరం లేదు. నేనుకి పర్యాయ పదం దృష్టి అని. దృష్టి అన్నా నేనన్నా ద్రష్ట అన్నా సాక్షి అన్నా ఒకే ఒకే పదాలు వేరు వేరు సందర్భాల్లో వాడడం
ఉమ్. ఉమ్. అయితే మేము కొద్దిగా ఈ నేను నేను మేమైతే కొద్దిగా బిగినర్స్ అనుకోండి, ఈ నేను నేను అనుకుంటుంటే పర్లేదు కదండి ఆ మనసులో, అదే లోపల లోపల.
అదే అనుకోవడం కాదు, ఆ నేను పైకి అనుకోవద్దు, లోపల అనుకోండి.
లోపల నేను
నేనుపై అంటే నేనుపై దృష్టి పెట్టమని ఎందుకు చెప్తున్నామంటే
ఉమ్,
ఇక్కడ చిన్న సూత్రం ఉంది.
ఉమ్,
ఈ దృష్టి నేనుపై పెట్టినప్పుడు మీకు తెలియకుండానే మీరు వ్యక్తిగతమైన నేను నుంచి డైవర్ట్ అయ్యి ప్రకృతిగతమైన నేనుగా మారుకుంటారు. ఆ దృష్టి అసలు దాని యందు లెక్కకు పెట్టారు కాబట్టి మీరు ఆత్మస్వరూపంగా మిగిలిపోతారు.
ఉమ్,
ఇది ఫేడౌట్ అయిపోతుంది.
ఉమ్.
మీకు అర్థమైందండి? దృష్టి పెట్టమని ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే,
అందుకే ఉమ్,
ఈ దృష్టి అనేది వ్యక్తికి సంబంధించిన మాట కాదు, యూనివర్సల్ శక్తికి సంబంధించిన మాట.
ఓ
అది పద్మ దృష్టి కాదు, ఎవరి దృష్టి కాదు, దేని దృష్టి కాదు, స్వయంగా దృష్టి.
ఉమ్,
ఆ దృష్టి దృశ్యమునందు పెడితే దృశ్యం ఏర్పడుతుంది.
ఉమ్,
దృశ్యమునందు పెట్టారు కాబట్టి మీరు పద్మైపోయారు.
ఉమ్, అవును.
సరే, ఇదే దృష్టి నేను పై పెడితే నేనుగానే ఉండిపోతారు.
ఉమ్.
నేననేది స్వానుభవంగా ఉండిపోతుంది అనమాట.
అంటే ఇప్పుడు నేను ఉమ్,
పద్మ అనేది కూడా ఉంటుంది, తత్కాలంలో ఉన్న అనుభవంగా మాత్రమే ఉంటుంది.
కాదండి, నేనేమంటున్నానంటే ఈ పద్మ అనేది గుర్తులో ఉండకుండా నేను అంటే విశ్వవ్యాప్తమైన ఆ నేను అనే మీద దృష్టితో, అంటే ఈ పద్మ అనవసరం, ఇంకా మన దృష్టిలోకి రాదు. విశ్వవ్యాప్తమైన ఆ నేను, అది తెలిసి తెలియని ఆ నేను నేను అని అలా ఆ దృష్టితో అనుకోవాలా అని అడుగుతున్నావా గురుగారు?
మళ్ళా చెప్పండి.
అది నేను నేను అనే నేను లోపల నుంచి అనుకునేది ఏదైతే ఉందో అది ఈ పద్మ దృష్టిలోకి అసలు రానే రాదు. ఇది ఒక తొడుగు పక్క నుంచి చేయండి, దీని మీదకి రాదు. కానీ విశ్వవ్యాప్తం మీద దృష్టి పెట్టాలా, లేకపోతే ఒట్టి నేను నేను అనుకుంటే చాలా, అంటే ఊరికే నేను నేను అని మనసులో జపంలాగా అనుకుంటే చాలా, లేకపోతే విశ్వవ్యాప్తం మీద దృష్టి పెట్టాలా?
కాదు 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 కాదు, అలా కాదు. ఇంకా ఇదంతా ఇప్పుడు మీరు మాట్లాడిన మాటలన్నీ కూడా పద్మ వచ్చిన తర్వాత వచ్చి వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలను దృష్టిలో పెట్టుకుని మాట్లాడిన మాటలు ఇవన్నీ అవసరం లేదు.
ఉమ్,
ఇదంతా కలిపి మనసు లెక్కకు వచ్చేస్తుంది.
ఉహుం.
నేనుపై దృష్టి పెట్టడమే, ఇంక ఉన్న మాటలు అవసరం లేదు. అది విషయవ్యాప్తమా కాదా అనే ఆలోచన కూడా అవసరం లేదు.
మాటలు అవసరం లేదు.
అవసరం ఉంటే మళ్ళా మనోవైఖరి వైపుకి వచ్చేస్తున్నట్లు లెక్క.
ఉమ్.
నేనుపై దృష్టి పెడితే నేనే స్వానుభవంగా మిగిలిపోతుంది.
నేను అనుకుంటుంది ఏంటంటే గురువుగారు, మీరు చెప్పేది అదిగా ఉండటం అనేది మీరు చెప్తున్నారు.
నేనుగా, యూనివర్సల్ నేనుగా ఉండటం అని మీరు చెప్తున్నారు.
ఉండి నేనుపై దృష్టి పెట్టడమే అది లెక్కకు వస్తుంది.
అందులో
మళ్ళీ నేనుపై దృష్టి పెట్టండి చాలు, దాని ఆన్సర్ గురించి, దాని వివరణ, దాని ఆన్సర్ ఇదంతా వద్దు.
ఉండటం అనేది మీరు చెప్తున్నారు.
వస్తే ఏమవుతుందంటే దృష్టి పెట్టడం కంటే ముందు వివరణకే సరిపోతుంది కాలమంతా.
వద్దు.
వివరణతోటే నిండిపోతుంది, దృష్టి మిస్ అయిపోతుంది. దృష్టి ముఖ్యము, దృష్టి పెట్టడం ముఖ్యం.
అదే. అనుకుంటాం కాదు, దృష్టి పెట్టడం కాదు, అదిగా ఉండటం అని మీరు చెప్తున్నారని నాకు అర్థమవుతుంది. అంతేనండి. మనకి అలా రాకపోవచ్చు, కానీ అలా అలవాటు చేసుకుంటే, అలవాటు అంటే అది మైండ్ తో కాదు, అదిగా ఉండటం అనేది అలా అలా అలవాటు చేసుకుంటే
ఇప్పుడు ఒక వస్తువుని చూస్తున్నారు కదండి, ఏదో ఒక మీ ఎదురుకుంటా కుర్చీయో ఏదో టేబుల్ ఏదో ఒకటి ఉంది, దాన్ని చూస్తున్నారు కదా.
ఇలా చెప్పినట్టు. అవునండి.
అది వస్తువుగా ఉంది కాబట్టి చూడటం అనేది వీలుపడింది.
అవును.
వస్తువులు లేకుండా ఏదో ఒక శబ్దం వినిపిస్తుంది, శబ్దం ఏం కనిపించదు, వస్తువుగా కనిపించదు. వస్తువు అంటే వస్తువు కనిపిస్తుంది కాబట్టి దృష్టి దాని ఎందు పెట్టారనేది కుదురుతుంది. శబ్దం వినిపిస్తుంది, శబ్దమునందు దృష్టి పెట్టినప్పుడు కదా శబ్దం ఏంటనేది మీకు అర్థమవుతుంది. దృష్టి పెట్టకుండా శబ్దం అర్థమవుతుందా? ఏమో వినలేదండి అంటారు, ఏమో వినలేదండి అంటారు.
అర్థమవదు. అర్థమవదు.
పక్కనే మాట్లాడినా వినం, వినిపించుకో, ఎందుకంటే మన దృష్టి పెట్టక
అవును. దృష్టి వేరే మీద ఫోకస్ లో ఉంటే ఇది వినపడదు.
ఫోకస్ లో ఉంటే ఇది వినిపించదు. అలాగా దృష్టి పెట్టడము అనే లక్షణము తన దగ్గర ఉంది సహజంగా లేదా?
ఉంది. ఉంది.
వాడే కదండి పెట్టేవాడు.
ఉంది.
ఆ దృష్టినే తీసుకెళ్లి నేను మీద పెట్టండి అని చెప్తున్నారు.
అదేనండి. ఓ, ఆ జ్ఞానం ఏదైతే ఉందో ఆ ఫోకస్ దాని మీద పెట్టాలి. గురువు గారు ఆ స్థితికి అందుకున్న తర్వాత పూర్తిగా అర్థమవుతుంది. మేము ముందు ముందు కొంచెం అలా అలా అలవాటు చేసుకోవాలి అంతే.
అంతే, అవసరం లేదు, ఇప్పుడు అర్థం అవ్వాల్సిన అవసరం లేదు. దానికి ఆ సమయం వచ్చేసరికి తీగ కొట్టిన పువ్వుకు నీవే తెలియగవద్దు అని కథలు.
ఆ ఆ, అది కరెక్ట్ ఎగ్జాంపుల్ అని అర్థమవుతుంది గురుగారు.
ఇప్పుడు పండు కనపడదాయే, ఇప్పుడు మరి పండు గురించి మాట్లాడుకుంటే ప్రయోజనం ఏంటి?
కనపడదు. ఎంత చెప్పినా అవును ఉంది.
పుష్పం కనిపించదాయే, తీగ మాత్రం ఉంది ఇక్కడ, కానీ పుష్పం కనిపించడం లేదు.
అవును, మీరు ఎంత అలా చెప్పినా మాకు ఏంటా ఏంటా అని అనిపిస్తుంది. ఇది అదృష్ట ఆలోచన మనస అనేది మాకు ఎందుకు అర్థం కావట్లేదంటే ఆ పండు వచ్చే వరకు కొంచెం ఇలా ఇలా ఉండి ఇలా పక్వం అయిన తర్వాత పండు వచ్చిన తర్వాత ఓహో ఇదా గురుగారు ఇన్నాళ్ళు మనకు చెప్పేది అనేది అర్థమవుతుంది. ఉంటుంది గురుగారు. కానీ ఇప్పుడు అర్థమయ్యే అన్నట్టే ఉంటుంది, మళ్ళీ మరుక్షణంలో మాయ కప్పిస్తుంది. ఎలా ఎలా అని మళ్ళీ ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనలే అన్నిటికీ ఇబ్బంది.
ఆలోచనలు వచ్చినా ఇబ్బంది ఏమీ లేదు. ఆలోచనని ఆలోచనలుగా చూడటమే. మీరు ఇబ్బంది అనుకుంటే ఇబ్బంది, కానీ ఆలోచనలు మాత్రం ఇబ్బంది ఏముంది?
ఇది
ఆలోచన లేకపోతే ప్రపంచమే ఉండదు.
ఈ ఆలోచనలు
ఆలోచనలే ప్రపంచమయ్యింది.
మరి అడ్డంకి అయిపోతున్నాయి కదండి అసలు అసలు ఉండటానికి.
అని కాబట్టే చూస్తూ ఉండండి అని చెప్పారు. అడ్డంకి అయ్యింది అన్నారు కాబట్టి చూడమని చెప్పారు. కానీ ఆలోచన లేకపోతే అసలు ప్రపంచమే ఉండదు,
ఏమీ ఉండదుగా, బతికే ఉండదు.
ఏమీ ఉండదు. అందు గురించి ఆలోచనలు తప్పేమీ కాదు, కానీ ఆలోచనలు చూస్తూ ఉంటే మీకు సాక్షిత్వం స్వానుభవానికి వచ్చినప్పుడు ఆలోచనలు కూడా మీవే, మీలో భాగంగా ఉంటాయన్నమాట. ఆలోచన లేకపోతే ఎట్లా? ఆలోచనే పద్మయింది, ప్రపంచమైంది. అట్లా
ఆ సైట్ లో నేను అనే సైట్ లో 15 days ఉండి కూడా మళ్ళీ మామూలుగా ఈ పద్మాని నేను సైట్ లో పడిపోవడం అనేది అంత ఘోరంగా జరుగుతానే ఉంటుందండి గురుగారు మాయ వల్ల.
మీరు ఆల్రెడీ సైట్ లో ఉన్నానంటున్నారు కాబట్టి మీకు ఇంకా సులభతరం కదా పద్మ అనే సైట్లు చూడటం, పద్మ పద్మ ఆలోచనలు చూడటం అనేది
సులభమే, కానీ అసలు అది వేరేగా వెళ్ళిపోతుంది.
అది వదిలేయండి, అప్పుడు కదొద్దు. ఇప్పుడు చూడండి మరలా పద్మ పద్మ ఆలోచనలు చూస్తూ ఉండండి, సరిపోతుంది. అప్పుడు కదొద్దు, అప్పుడు పద్మ లేరు కదా, ఇప్పుడు మారిపోయారు కదా. ఇప్పుడు చూస్తూ ఉండండి, ఇప్పుడు వచ్చే ఆలోచనలు చూడండి, ఇప్పుడున్న పద్మను చూడండి.
లేదు.
ఇందాకడ పద్మ ఇందాకడ పద్మే, ఇప్పుడు పద్మ వేరు. కాబట్టి ఇప్పుడున్న పద్మను చూడండి. ఇప్పుడు ఆలోచన ఇప్పుడు ఆలోచన, ఇందాక ఆలోచన ఇందాక ఆలోచనే. ఇప్పుడు ఆలోచనలు చూడండి చాలు.
ప్రజెంట్ లో ఉండాలి.
అది కూడా ఆలోచనే. అప్పుడు ఆ సమయంలో ఆ సైట్ లో ఉన్నాను అనేది కూడా అది ఆలోచనలో భాగమే.
ఒక ఆలోచన.
ఆలోచనలు బలం చేసుకున్నారు, బలపరుచుకుని మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారనుకో కూడా ఆలోచనే అని మీరు గుర్తిస్తే చాలు. టోటల్ అంతా కలిపి మీరు మీ ఆలోచన రెండే ఉంటాయి. ఉంటే మీరుగా ఉంటారు, లేకపోతే మీ ఆలోచనగా ఉంటారు. మీ ఆలోచనకు ప్రపంచమైన పేరు, మీకు ఆత్మైన పేరు.
ఇది నా ఆలోచన అని చూడాలండి.
ఇంకేముంది? ఆలోచన అంటే ఆలోచనే. చూసేవారినే నా,
ఉమ్, ఉమ్.
నా అంటే చూసేవారికి నా, వారు మాటకొస్తే నా అని సంబోధిస్తారు కదా,
నా. ఉమ్,
నాది అంటున్నారు కదా, నా.
ఉమ్, ఉమ్,
నా చూసేవారికి సంబంధించిందే.
ఉమ్.
ఇది కూడా నేనే. ఈ ఆలోచన వస్తే ఇది కూడా నేనే.
ఇది ఇంకా బాగుంటుంది, ఇంకా సులభంగా ఉంటుంది ఈ మాట. ఇది కూడా నేనే అనుకుంటే ఇంకా మంచిది. అంటే వేరు వేరు సందర్భాల్లో చెప్పుకున్న మాటలుగా ఉంటాయి. మొత్తం ఇది మాత్రమే నేననే దాని నుండి బయటపడలేకపోయినప్పుడు ఇది కూడా నేనే అని చెప్పవలసి వస్తుంది. ఏదో ఒక ఉపాయం అండి, ఏ రాయి అయితేనా పళ్ళు ఒడగొట్టుకోవడానికి.
ఏదో ఒక ఉపాయం. ఏ మనిషికి ఏ ఉపాయము ఈజీగా అనిపిస్తుందో దానిలో ఈ మొత్తానికి ఇది పర్సనల్ గా ఉన్న ఈ పద్మే నేను అనేది లేదు ఇది అని తెలుసుకోవడమే అసలైందండి.
లేదనే దానికంటే కూడా పద్మ ఇది కూడా నేనే అనుకునేదే బాగుంది కదా.
అదే బాగుంది.
ఏదైతే ఇప్పుడు మరి మాట్లాడుతున్నారు కదా,
కనిపిస్తుందిగా, ఇంకా అర్థం కాలేదు.
ఇప్పుడు మాట్లాడుతున్నారు కాబట్టి ఇది కూడా మీరే,
ఇది కూడా నేనే.
ఇది కూడా నేనే అనే మాటలో ఇంకొక అర్థం కూడా ఉంది. అవతల వారుగా ఉండి మాట్లాడేది కూడా నేనే అని, ఇది కూడా నేనే అనే దాంట్లో ఇదిగా ఉండి మాట్లాడుతున్నది నేనే, అదిగా ఉండి మాట్లాడుతున్నది నేనే అని అర్థం వస్తుంది. ఇది కూడా నేనే అని అనుకుంటే ఈ అర్థం కూడా అందులోనే ఉంది గోప్యంగా.
మళ్ళీ అప్పుడు పర్సనల్ పద్మ కళ అయిపోద్ది కదండి, అవతల ఎదుటివాడిది కూడా నేను అనుకున్నప్పుడు. పద్మ కళ
కలే కదా. ఇప్పుడు మాత్రం పద్మ కళ్ళ లేదా ఏమి?
ఇప్పుడు చైతన్య శక్తి కళ అనుకుంటాము పద్మ అనేది. మళ్ళీ ఎదుటివాడి మాట
కాదు కాదు, పద్మ అంటేనే పద్మలో ఉండడం అంటే కళలో ఉండడం అని అర్థం.
ఎదుటివాడి మాటలు కూడా నేను అనుకుంటా.
అలా అనుకోవాల్సిన అవసరం లేదు. ఇది కూడా నేను అనుకుంటే అందులో అయ్యే అర్థం కూడా ఉందని చెబుతున్నాను.
సరిపోతుంది. అవును.